అప్పుడు పాటలు పాడుతుంటే నువ్వు బాగా పాడుతున్నావు చెల్లె అని నన్ను ఫస్ట్ యూట్యూబ్ ఛానల్లో పాట పాడించింది అన్ననే.
హ్మ్. ఓహో! ఓకే.
ఫస్ట్ చిటికనేలకు తేలుగుడితే చింగులు జిల్జిమ్కలాడే అన్న పాట పాడిచ్చిండు.
అవునా? ఓకే. అది ఆయన రాసిన పాటా అది?
నేను సేకరించే ఇచ్చిన,
ఆహా! అవునా? ఆ!
ఇచ్చినాక అతను రాసిండు.
ఓకే.
ఎవరైనా నేను సేకరించి ఇస్తేనే రాస్తారు సార్, ఎందుకంటే నేను సేకరణ పాటలు మాత్రమే సేకరించి ఇచ్చి మళ్ళీ దాన్ని ట్యూన్ మార్చుకొని రావించుకుంటాను.
అదే. ఓకే. మళ్ళీ కొత్త లిరిక్స్ రాయించుకొని హ్మ్. అదే మెయిన్ లైన్ అయితే అదే ఉంటుంది. మిగతాదంతా కూడా చరణాలు ఇవి కొంచెం మారతాయి. ఆ!
కొంత లిరిక్ కూడా మారుతుంది సార్.
అదే అదే. మా కోసం ఆ పాట ఒకసారి పాడతారా? ఉందా? గుర్తుందా?
ఉంది సార్.
ఆ! కొంచెం.
చిటికనేలకు తేలుగుడితే చింగులు జిల్జిమ్ కలాడే, చిటికనేలకు తేలుగుడితే చింగులు జిల్జిమ్ కలాడే, ఎంకటి ఒరే ఒరే ఎంకటి ఆహా ఎంకటి ఎత్తుకొరమా ఊరిదాకా, ఎంకటి ఎత్తుకొరమా ఊరిదాకా, అద్దాల రైక దొడిగి ఆవులెంట నేను పోతే, అద్దాల రైక దొడిగి ఆవులెంట నేను పోతే, అద్దంలో నీ రూపం ముద్దొచ్చే నాకు మోము ఎంకటి ఒరే ఒరే ఎంకటి ఆహా ఎంకటి ఎత్తుకొరమా ఊరిదాకా, ఎంకటి ఎత్తుకొరమా ఊరిదాకా అని రాసిండనమాట
హ్మ్. అంటే మీ ఇంట్లో వాళ్ళు కాకుండా మీలోని ప్రతిభను ముందుగా గుర్తించింది మానుకోట ప్రసాద్ గారు అని అనుకోవచ్చా?
మానుకోట ప్రసాద్ అని.
సో, ఈ 'రేలా రే రేలాకి' తీసుకొచ్చింది ఎవరు?
తర్వాత రేలా రేలాకి మాత్రం టీవీ నైన్లో ఒక ప్రోగ్రాం జరిగింది.
హ్మ్.
అప్పుడు నేను సారంగదరే పాట పాడాను.
ఓకే.
తర్వాతకి హెచ్ఎం టీవీలో మారుమోగిన పాట కార్యక్రమంలో సారంగదరియా పాట పాడినప్పుడు అక్కడ నన్ను గంగక్క చూసి బాగా పాడుతున్నావు రా అని రసమయి సార్ బాలకిషన్ సార్కి ఫోన్ చేసి నాతో మాట్లాడి, సారథి స్టూడియోలో రేలా రేలా సెలెక్షన్ జరుగుతుందమ్మా, నువ్వు అక్కడికి వెళ్ళు అనేది పక్క ఫోక్ వాయిస్ ఉందిరా అని అన్నప్పుడు నేను అక్కడికి వెళ్ళిన ఒక వెయ్యిల మందిలో సార్, నిజం చెప్తున్నా అబద్ధం కాదు, ఒక వెయ్యిల మందిలో నేను అనుకున్న ఇంతమంది ఉన్నారు నేనేం సెలెక్ట్ అవుతానో ఏమో అని అనుకున్నా.
హ్మ్. ఓకే. హ్మ్. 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 హ్మ్.
కానీ ఒక్క వెయ్యిల మందిలో నేను ఒక పాటతో సెలెక్ట్ అయ్యాను సార్.
ఓకే.
ఆ పాట అప్పుడు నేను సెలెక్ట్ అయినప్పుడు కూడా సుద్దాల అశోక్ తేజ సార్ ఉన్నారు.
అక్కడ. ఓకే.
ఆ పాట ఏంటంటే, ఉసిరికాయ ఊరెల్లా డేరల్లు పొందినాడో రాయుడు, డేరల్లు పొందినాడో రాయుడు, డేరల్లా రాయుడు ఒల నిద్ర పోయినాడో రాయుడు, ఒల నిద్ర పోయినాడో రాయుడు, అంతల్లే మోనంగి అంబల్లి తెచ్చినాదో మోనంగి, అంబల్లి తెచ్చినాదో మోనంగి, అంబల్లాడబెట్టి మంచెక్కి చూసినాదో మోనంగి, మంచెక్కి చూసినాదో మోనంగి, దిగులు పడి రాయుడు దిగ్గున్న లేసినాడో రాయుడు, దిగ్గున్న లేసినాడో రాయుడు, పచ్చన్ని పచ్చన్ని పిసికిళ్ళు కొట్టినాడో రాయుడు, పిసికిళ్ళు కొట్టినాడో రాయుడు, పట్టుమని మోనంగి పరిటల్ల పోసినాడో రాయుడు, పరిటల్ల పోసినాడో రాయుడు, వద్దుమని మోనంగి వనమెల్ల జల్లినదో మోనంగి, వనమెల్ల జల్లినదో మోనంగి, సమతిని తెచ్చేద సాదేద బామ నిన్నో మోనంగి, సాదేద బామ నిన్నో మోనంగి, సమతిని దేనెవరు సాదమమ్మెవ్వరయ్యో రాయుడా, సాదమమ్మెవ్వరయ్యో రాయుడా అంటే ఇట్లా ఎదురు
ఓకే. ఈ పాట మిమ్మల్ని అంతమందిలో వెయ్యి మందిలో సెలెక్ట్ చేసేదన్నమాట.
సెలెక్ట్ చేసింది. అంటే దాంట్లో నేనే ఉంటాయి సార్, ఊరెళ్ళ డేరల్లో ఎట్లా పొందుతుంది అందులో మీనింగ్.
ఆ! అదే.
అప్పుడు ఆ పాట దోస పువ్వసంటి దోస్తు నిడిచి దేశాయిలోనా అని ఉంటుంది సార్, వేరే తప్పు పదం ఉంటుంది.
ఆ!
ఆ పాటతోని ఇట్లా సెలెక్ట్ అయినా నేను.
హ్మ్. ఓకే.